నమస్తే మేడం, మీరేం చేస్తూ ఉంటారు? మీ పేరు?
నమస్తే అండి. నా పేరు చల్లగొండ స్వాతి. మాది బొందిలిపాలెం అనమాట, శావల్యాపురం మండలం. ఎడ్యుకేషన్ కంటే స్కీమ్స్ ఏం లేవు. విద్యా దీవెన, వసతి దీవెన అన్నారు. మరి నిన్న మొన్న నేను పేపర్లో కూడా చూసాను అనమాట. బటన్ నొక్కారు, ఇంకా విద్యా దీవెన, వసతి దీవెన రాలేదని పిల్లలు కొంతమంది ఫీజులు కట్టమని స్కూల్ కాలేజెస్లో అడుగుతున్నారు అన్నారు. అలాగే ఇంకా జాబ్స్కి సంబంధించి ఒక్క డిఎస్సి కూడా రిలీజ్ చేయలేదండి. ఇంకా అయిపోయింది, ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఆ నాయకుడు అయిపోయింది. అసలు ఎంత నిరుత్సాహంగా ఉన్నారంటే ఎడ్యుకేషన్ పీపుల్ కూడా అసలు హోప్లెస్ అయిపోయారు అనమాట. అవనిగడ్డ కానివ్వండి, ఎక్కడైనా కోచింగ్లు వేలు వేలు పెట్టి కోచింగ్లు తీసుకుంటూ వాళ్ళకి నిరు పిల్లల్ని వదిలేసి, భర్తలను వదిలేసి పాపం జాబ్ కోసం, జాబ్ వస్తే సెటిల్ అయిపోతామని కదా, కానీ ఇంతవరకు రాక వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. నేను మైగ్రేట్ అవ్వడానికి కారణం కూడా సగం అదే సాఫ్ట్వేర్కి.
ఈ ఐదేళ్లలో మీ ఊరికి జరిగిన అభివృద్ధి పనులు ఏమున్నాయి?
ఈ ఐదేళ్లలో చెప్పుకోదగ్గ ఏం అభివృద్ధి నాకేం కనపడలేదు. మాకైతే సైడ్ కాలువల ప్రాబ్లం బాగుందండి. డ్రైనేజ్, వాటర్ వర్షం పడినా కానీ ఇవన్నీ అది లేదు. ప్రతి సీసీ రోడ్లు అనేవి ఆల్రెడీ ఆంజనేయులు గారు చంద్రబాబు హయాంలో మాకైతే రోడ్డు ప్రతి గొంది గొందికి సీసీ రోడ్లు వాళ్ళ హయాంలో వేస్తారు. ఇప్పుడైతే ఒక్క రోడ్డు కూడా వేసిందైతే ఏమీ లేదు. ఇంకా మొన్న ఏదో బోర్లు వేసారన్నారు, అది కూడా అక్కడక్కడ ఎవరికైతే అనుకూలంగా ఉంటాయో అని అట్లాగా వేయించుకున్నారని అన్నారు, మనకైతే తెలియదు. బోర్లు వేస్తారు కదా. అలాగే ఇంటింటికి కనెక్షన్ అని ఇక్కడ ఒక కుళాయి మీకు కనిపించి ఉంటుంది ఇందాక, అది వాటర్ వచ్చిన పాపాన్ని పోలేదన్నమాట, పెట్టి వేస్ట్. ఎందుకు ఒకవేళ ఏదైనా చేసినా కానీ ప్రజలకు ఉపయోగపడేటట్లు ఏదైనా పథకాలు కానివ్వండి, ఏదైనా జరిగినా ఉపయోగం. అక్కడ ఏదో ఒక నీళ్ళ ట్యాంకీ కట్టినట్టు నూరు స్టార్టింగ్లో, అది కూడా ఇప్పుడు ప్రారంభంలో లేదు. అభివృద్ధి అనేది ఏం జరిగినట్టు మాకైతే కనిపించట్లేదు. సంక్షేమ పథకాలైనా సరే ఈ వాలంటీర్ వ్యవస్థ ఒకటి తీసుకొచ్చారు. వాలంటీర్ని ఎవరిని పెట్టుకున్నారంటే ఎవరైతే వాళ్ళకి అనుకూలంగా ఉంటారో. మనం ఏదైనా అప్లికేషన్ ఇచ్చినా కానీ మనకి అనుకూలంగా లేని వాళ్ళ అప్లికేషన్స్ ఆ ఎంఆర్ఓ పై లెవెల్కి వెళ్లకుండా దానికి సంబంధించిన చేయూత కానివ్వండి, ఏదన్నా పెన్షన్స్కి సంబంధించినవి కాకుండా అవి మధ్యలోనే ఆపేస్తారనమాట. ఎందుకంటే వాళ్ళు మనకు ఓటు వేయలేదు, మనకు సపోర్ట్ చేయరు. అలాంటివన్నీ కూడా ఇంకా పేదలకు ఎక్కడ అందుతున్నాయి? అర్హులందరికీ అందాలి, అనర్హులకి తీసేసినా పర్వాలేదు వాళ్ళ స్టామినా బాగున్నప్పుడు. కానీ నిజంగా అర్హత కలిగిన వాళ్ళకి, తినడానికి పేదవాళ్ళకి, వాళ్ళకి లేని వాళ్ళకి అలా పెన్షన్లు తీసేసిన, వసతి ఇది చేయూత పథకాలు తీసేసిన ఎంత ఇబ్బంది పడతారు. అవన్నీ మరి ప్రభుత్వంలో అర్హులకు కూడా న్యాయం జరగలేదు అనేది నా ఉద్దేశం.
ఇప్పుడు ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు కదా, GV Anjaneyu గారు, బొల్లా బ్రహ్మనాయుడు గారు, వాళ్ళ మీద మీ అభిప్రాయం ఏంటి?
జీవి గారు ఒకటే చెప్తానండి, ఆయన గెలిచినా కానీ ఓడినా కానీ ప్రజలలో ఉండే మనిషి ప్రజల మనిషి అండి. ఇప్పుడు మేము మా ఊరు ఇదే బొందిలపాలెం, కాకపోతే పిల్లల ఎడ్యుకేషన్ అని మా వారి బిజినెస్ అని మేము Vinukonda లో ఉంటాం అనమాట. కొత్తపేటలో బాలం బజార్లో ఉంటాము.
అయితే నేను వెళ్ళిన దగ్గర నుంచి కూడా ఫస్ట్ ఆయన అధికారంలో లేనప్పుడు కూడా ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయింది మేము Vinukonda వెళ్ళి ట్యాంకర్లు పెట్టి నీళ్ళు తోలిచ్చారండి. మాది ప్రాపర్ ఇది, కానీ మేము అక్కడ ఉంటాము. కానీ అక్కడ కూడా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఆయన ఎప్పుడు ఆయన ఇల్లు ఉందన్నమాట అక్కడ, ఎప్పుడూ ప్రజలకి నిత్యం అందుబాటులో ఉంటారు. ఏదైనా వినాయకుడు చందాలకి వెళ్ళినా కానీ ప్రతి ఒక్కళ్ళు ఏది వెళ్ళినా కానీ మన సొంత మనిషి, మన సొంత నాయకుడు అనే భావనతో వెళ్తారు. వెళ్ళిన వాళ్ళు చిన్న పిల్లలు వచ్చినా కానీ కాదనకుండా ఎంతో కొంత ఎంచి పంపించేవాడు. పేదల ఆకలి తీర్చే అన్నదాత అండి జీవి గారు మాత్రం. ఎప్పుడు చూసినా మీరు గమనించే ఉంటారు, నేను చెప్తున్నాను కాదు, భోజనాలు మాత్రం ఆయన మీటింగ్ అని కానీ లేకపోతే ఏ చిన్న సందర్భం వచ్చినా కానీ పేదల ఆకలి తీర్చే అన్నదాత అనమాట. చెప్పాను కదా, గెలిచినా ఓడినా ప్రజలతో పాటు ప్రజలలో ఉండే మనిషి, ప్రజల అవసరాలు తీర్చుకొని కుల మతాలకి రాజకీయాలకి అతీతంగా పనిచేసేటువంటి సేవా తత్పరుడు. అలాగే ఇప్పుడు శివశక్తి లీల ఆంజనేయ ఫౌండేషన్ ద్వారా చుక్కడాలు ప్రతి ఇంటికి మా ఊర్లో కానీ వేరే ఊర్లో గ్రామాల్లో కానీ ఇంటింటికి ఆయన ద్వారా చుక్కడం తీయించుకొచ్చిన ముసలోళ్ళు లక్షల మంది ఉంటారు, తెలిసే ఉంటుంది మీకు. సేవా కార్యక్రమాల్లో చాలా ముందుంటారండి. చాలా క్రమశిక్షణ కల నాయకుడు, ఏది పడితే అది మాట్లాడడం. ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చాక దూషించుకోవడం అనేది కామన్, కానీ ఏనాడైనా సరే ఎవరి మీదైనా సరే నోరు జారని వ్యక్తి, చాలా మంచి నాయకుడు అండి జీవి గారు మాత్రం. మాకు చాలా ఇష్టం అనమాట ఆయన అంటే. ఎప్పుడు కూడా ఆయన ఎమ్మెల్యేగా రావాలి, ప్రజలకు సేవ చేయగలగాలి, ప్రజలకు సేవ చేసే నాయకుడే మాకు కావాలి. చాలా మంచి పథకాలన్నీ కుటుంబంలో ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరే విధంగా ఉండి, ఎవరు కూడా నష్టపోకుండా ఎవరు బాధపడకుండా. నాకైతే బాబు గారు వస్తే బాబు రావాలి, జాబ్ రావాలంటే బాబు రావాలి, అదే గుర్తొస్తుంది ఇప్పుడు మాత్రం. ఎందుకంటే ఇంతవరకు ఒకటి జాబ్ క్యాలెండర్లో డిఎస్సి మనకి రిలీజ్ చేయలేదు కాబట్టి పథకాలన్నీ బాగున్నాయి. బాబు గారు రావాలి, మన రాష్ట్రం బాగుపడాలి.
ఈసారి ఏ గవర్నమెంట్ వస్తే అభివృద్ధి ఇంకా ఎక్కువగా జరుగుతుందని మీరు కోరుకుంటారు?
డెఫినెట్గా telugu desam_party అండి. ఖచ్చితంగా ఒక నిబద్ధత గల నిజాయితీ గల నాయకుడు మన nara chandrababu నాయుడు గారు ఒక్కళ్ళు మాత్రమే మన రాష్ట్రాన్ని కాపాడగలరు. ఇప్పుడు మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే ఏపీ అంటే అసలు ఏంటో మన చులకనైపోయింది. ఏపీయా మీకు అసలు రాజధాని ఏంటో తెలుసా అని ఎగతాళి చేసే పరిస్థితికి మనం ఎందుకు వచ్చామంటే ఆ ప్రతి ఒక్కళ్ళు కూడా చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. ఈ ప్రభు ప్రభుత్వం వచ్చాక సామాన్యులు ఇసుక చూసారా ఎంత పెరిగింది, ఆ ఛార్జీలు కానివ్వండి, లేకపోతే మన బస్ ఛార్జీలు పెంచారు, ఇంట్లో నిత్యావసర ధరలు. మనకు ఒక్క కంపెనీ ఉందా? ఇప్పుడు చదువుకున్న పిల్లలందరూ ఏమైపోయారు, ఉద్యోగాలు లేక వాలంటీర్లు చేసుకుంటున్నారు. వాలంటీర్లు ఒకప్పుడు ఏంటి అసలు మంచి జాబ్ చేసుకునే వాళ్ళు కూడా మానేసి అది గవర్నమెంట్ జాబ్ లాగా ఫీల్ అయ్యారు. ఇప్పుడు ఏమైంది, రాజీనామా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎలక్షన్ కోడ్ కానివ్వండి, ఇంకేదైనా ఇతరత్ర కారణాలు కానివ్వండి, జాబ్లు ఎక్కడున్నాయి? చదువుకున్న వాళ్ళు కూడా ఈసారి ఆలోచించి మన పిల్లల భవిష్యత్తు మన భవిష్యత్తు బాగుండాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవాలి, ఆయన గెలిపించుకోవాల్సిన అవసరం చాలా ఉందన్నమాట మనకి.
Okay. Thank you so much me valuable టైమ్‌ని మాకిచ్చినందుకు. Thank you. Thank you so much.
Thank you అండి.